స్వామి, ఎంతకాలము నుండియో మిమ్ములను అడిగి తెలుసుకొనవలెనను ఆశ నాలో బాధించుచుండెను. నేటికట్టి అవకాశము కలిగినది. ఏదో మనస్సు, తత్వము ఇవన్నీ తెలియని రూపములు, వాని అర్థములు కూడా అనుభవములోనే తప్ప మరే రీతిగా స్థిరము కావు. అయితే సంసార భ్రాంతి మాత్రము అతి మహత్తై నిబిడమై వర్షాకాలపు కారు మేఘముల వలె మూసికొనియుండును. దీనికి కారణమే నాకు తెలియక బాధపడుచున్నాను. ఇట్టివే మొదట మాబోటి వారలు తెలుసుకొనవలెను. కాన తాము సెలవిస్తారా?
నాయనా, ఏమని చెప్పను? స్థాణువును అనగా మానుబోధెను జూచి పురుషుడని భ్రమించులాగున అద్వైతుడును పూర్ణుడు అయిన తన్ను జీవుడని భ్రమించి భ్రాంతిచే దుఃఖించుచున్నావు. ఈ భ్రాంతే నీ బాధకు కారణము.
స్వామి, ఈ భ్రాంతి ఎట్లు కలిగినది మరి?
అజ్ఞానమోహమైన నిద్రచే మిథ్యయగు సంసార స్వప్న భ్రాంతి కలిగినది. ఈ అజ్ఞానమును నిద్రనే మనము పోకున్నా స్వప్నమే లేదు కదా. స్వప్నమే లేనప్పుడు భ్రాంతియే రాదు కదా.
స్వామి, అజ్ఞానమనున్నది ఏది? అది ఏ రూపమున నుండును?
శరీరాభిమాని అయి నేను అని తోచువాడు జీవుడు. ఈ జీవుడు బహిర్ముఖుడై సర్వసంసారము సత్యమని, నేనే సర్వకర్మలు చేసేదనని, సుఖదుఖములు నాకున్నవని, అది కావలను ఇది కావలను అను ఆసక్తి కలవాడై బుద్ధి చెడి అనాది కాలము నుండి నేనెవడు, జగమనున నేది అను విచారణము లేక సంసారమందు సదా వ్యవహరించుచూ అద్వైతమగు తన స్వరూపమును స్మరించకపోవుటే అజ్ఞానమనబడును. తెలిసినదా?
అయితే శాస్త్రములన్నింటియందు సంసారము మాయాకల్పితమని చెప్పబడగా మీరు మాత్రము ఇప్పుడు అజ్ఞానముచే కలుగుచున్నదని చెప్పుచున్నారే, దీని భేదమేది?
బాబూ, అజ్ఞానమే మాయ, ప్రధానము, ప్రకృతి, అవ్యక్తము, అవిద్య, తమస్సు అని పలు విధముల పిలువబడును. కాని సంసారము అజ్ఞాన కారణమని తెలుసుకో.
గురుదేవా, ఈ అజ్ఞానమెటుల సంసారమును కలిగించుచున్నది?
అజ్ఞానమునకు ఆవరణమనియు విక్షేపమనియు రెండు శక్తులు కలవు. ఆ రెండింటియందు ఆవరణ శక్తి అసత్తావరణమని ఆభాసావరణమని రెండు విధములు. అజ్ఞానికిని జ్ఞానికిని మాట కలిగిన చోట అద్వైతాత్మ ఒకరున్నాడని బోధించినను అజ్ఞాని అద్వైతాత్మయనున్నది లేదని తలంచుచుండును. ఇట్లు అనాది స్వరూప కారణము చేత ఉన్నదని వినినను దానియందు నమ్మకము లేక శ్రద్ధ లేక ఉదాసీనముగా వ్యవహరించు అశ్రద్ధయే అసత్తావరణమనియు, సత్యాస్త్రము చేత దైవాధీనముగా అద్వైతాత్మగలదని శ్రద్ధచే విశ్వసించినను దానిని బాగుగా విచారించి తెలియక బాహ్య విచారము చేతనే ఆత్మ కనబడలేదని చెప్పుదురు. కనపడలేదు అను దానిని తెలుపు చిద్రూపుడిగా నుండియు కనపడలేదను మోహమే అభాసావరణము అనియు అనుచున్నారు.
ఇందులో విక్షేపశక్తి అంటిరి కదా, విక్షేపశక్తి అననేమి?
నిర్వికార నిరాకార దయానంద రూపుడై తానుండియూ కాళ్ళు చేతులుగల దేహమే తాను, నేను కర్తను భోక్తను, నీవు వాడు వీడు అది ఇది అని విపరీత భ్రాంతిని పొందుచుండును. ఈ విపరీత భ్రాంతిని విక్షేపశక్తి అనియు దీనినే ఆధ్యారోపమనియు అని అందురు.
ఆధ్యారోపమననేమో దాని సెలవీయండి.
ఇది తెలియదా నాయనా? ముత్తెపు చిప్పయందు వెండి, స్థాణువున పురుషుడు, ఎండమావులందు జలము వలె సత్యవస్తువునందు అసత్య అవస్తువును భ్రాంతిచే ఆరోపించుటయే ఆధ్యారోపమని అందురు.
వస్తువనన్నది ఏది? దాని అందారోపింపబడు ఆ వస్తువేది? అదియూ తెలుపండి.
అద్వైతమైన సచ్చిదానంద లక్షణముగా నుండు పరబ్రహ్మమే వస్తువు. ఈ పరబ్రహ్మ వస్తువునందు రజ్జువునందు సర్పమును ఒక నామరూపమెటుల ఆరోపించబడుతున్నదో అటులనే బ్రహ్మాది స్తంభ పర్యంతము గల ప్రాణులుగను పృథివ్యాది జడములుగాను నానావిధ నామరూపములుగాను తోచు జగమే ఆరోపిత వస్తువు.
అద్వైత వస్తువునందు నామరూపాత్మక ప్రపంచమును ఆరోపించినదేది?
అదియే మాయ.
మాయ ఏది?
ముందు చెప్పిన బ్రహ్మము యొక్క అజ్ఞానశక్తియే.
అజ్ఞానశక్తి అని ఏమి?
చెప్పితిని కదా, బ్రహ్మమే తానుగానుండగా తన స్వరూపమును తెలుసుకొనని సామర్థ్య అజ్ఞానము.
ఆ అజ్ఞానమెటుల జగమును కల్పించుచున్నది?
త్రాటిని తెలియనియ్యని అజ్ఞానశక్తి సర్పము నెటుల ఆరోపించునో అటులే బ్రహ్మమును తెలియనివ్వని అజ్ఞానశక్తియు జగద్భ్రాంతిని కలగచేయుచున్నది.
స్వామి, ఈ విధముగా అద్వైతము మాత్రమే ఉండినా దాని అందెటుల ప్రపంచము సృజింపబడెను?
తిరిగి మొదటికే వస్తివా? నేనిప్పుడు చెప్పినను అర్థమగుట కష్టము. అయినా అడిగితివి అడిగితివి కనుక చెప్పుదును విను. అజ్ఞానశక్తి అనగా రజ్జువు త్రాటియందు అజ్ఞానశక్తి దాగియుండు రీతి అవ్యక్తమై ఉండెను. మాయా అవిద్య అని వ్యవహరింపబడు ఈ అజ్ఞానశక్తి నానావిధ నామ రూపకల్పనకు కారణ చిద్రూపమై ఆనందమయమయ్యుండు బ్రహ్మమునాశ్రయించియుండును. ఈ మాయకు గల ఆవరణ విక్షేపములనియడి రెండు శక్తులందు ఆవరణ శక్తి చేత అద్వైతమై తనకధిష్టానమయ్యుండు బ్రహ్మమును కప్పుకొని విక్షేపశక్తి చేత అవ్యక్తమై మనస్సును పేరుతో బాహ్యమున విజృంభించెను. ఇట్లు మాయ మనోరూపమై పరిణమించి నానావిధ వాసనలగు తన విలాసముచే బహువిధ నామరూప ప్రపంచములన్నింటినీ తోపించుచున్నది.
ఆహా, ప్రకృతి యొక్క సృష్టి ఎంత విచిత్రము! స్వామి, ఇది ఇట్లయినా జాగ్రత్త స్వప్నములకు భేదమేమి?
అవి రెండునూ వాసనమయమగుటచే రెండునూ భ్రాంతి స్వరూపములే, సందేహము లేదు. జాగ్రత్త స్థిరభ్రాంతి, స్వప్నమస్థిర భ్రాంతి. ఇదియే భేదము, వేరే భేదము లేవియూ లేవు.
చరాచరాత్మకమగు ఈ జగము ప్రమాణమూలముగా ప్రత్యక్షమై సత్యమై అనేక విధముల అందరిచే అనుభవింపబడుచుండును. ఇది అసత్యమని ఎటుల చెప్పుదురు?
ఈ జగమంతయు స్వరూపమెరుగని అజ్ఞాన భ్రాంతిచే గోడమీద చరాచర చిత్రమారోపింపబడినట్లు చిదాకాశుడగు తన యందారోపించబడుచున్నది.
అవిద్య అనాది అని కదా చెప్పబడుచున్నది, దానికి అపవాదు రావటానికి కారణమేమి?
విద్యోదయమే అనాది, అవిద్యకు అవధి. ఇది శాస్త్రసమ్మతము. ప్రకాశమునందు అంధకారమునకు అవధి కలుగునటుల జ్ఞానముదయించిన తక్షణము అజ్ఞానమంతమొందును. సకల వస్తువులకును హేతు, స్వరూప, కార్య, అవధి, ఫలములను 5 విధముల విభాగము చెప్పబడియున్నది. హేత్యాది పంచవిధా సంకరము అంటే విభాగము అద్వైత పరమాత్మకు చెప్పకూడదు. అతని యందు అబద్ధముగా కల్పితమైన మాయాది అండ పర్యంతముండు వస్తువులన్నిటికీ హేతువు కలదు. మాయకు హేతువు మాత్రము లేదు. మాయ ఒకదానికి కల్పితము కాదు. ఇది స్వతసిద్ధముగా అనాదిగా బ్రహ్మమందున్నది. సృష్టియందు అది విజృంభించుటకు హేతువు లేదు. నీటియందుండి ఒక బుడగ ఎటుల తానుగా పైకి లేచునో అటులనే అనంత శక్తియుతుడును పరిపూర్ణుడైన పరమాత్మయందుండి నామరూప విభాగముల కల్పించు ఒక శక్తి పైకి లేచును. అంతేకాని అవిద్యకు అపవాదు అని తెలియనివారు అందురే కాని వాదూ లేదు, అపవాదూ లేదు.
మాయకు హేతువు లేదనుట ఎట్లు? మృచ్చక్తి ఘటాకారమగుటకు వ్యాపారము హేతువగు రీతి బ్రహ్మమునందు అవ్యక్తముగనుండు శక్తి వ్యక్తమగుటకు ఈశ్వర సంకల్పము హేతువు కదా.
మహాప్రళయమున ఈశ్వరుడు కూడా ఉండడే, బ్రహ్మమాత్రముండును కదా. కాన ఈశ్వర సంకల్పమెట్లు హేతువు కాజాలదు. ఇప్పుడు నేను చెప్పు విషయములో బ్రహ్మ, విష్ణువు, శివుడు ఈ ముగ్గురు ముగ్గురు దేవతలుగా వేర్వేరని తీసుకొనకూడదు. ఈ ముగ్గురు మూడు గుణస్వరూపులు. కాన ఈశ్వరుడు లేనంత మాత్రమున బ్రహ్మ వేరుగా భావించవద్దు. మూడు పరమాత్మయే. అట్లు తీసుకొన్న లోక వ్యవహారమునకు అర్థముగుట కష్టము కనుక మూడు మూడు స్వరూపములుగను వేరువేరుగా తలంచుచుందురు. సృష్టికాలములో లయకాలము, లయకాలములో సృష్టికాలము రెండూ ఒకే సమయమున ఉండవు కదా. కాన లయానికి ఈశ్వరుడు అధికారి కనుక సృష్టి సమయమున ఈశ్వరత్వము పాటించుట సమంజసముగా ఉండదు. కనుకనే ప్రళయమున ఈశ్వరుడు ఉండుటకు హేతువుగా ఉన్నది. సృష్టికి బ్రహ్మ, రక్షణకు విష్ణువు, లయమునకు ఈశ్వరుడు కనుక మూడు ఒకే సమయమున కలియుట కాలాతీతమునకు అన్వయించునుగాని కాల కర్మ కారణములందుండు మానవులకు గ్రాహ్యము కావు. నీవును త్రిగుణాతీతుడువైనప్పుడు ఈ రూపములను పొందగలవు. కాన ఈ అర్థము కాని ప్రశ్నలతో కాలహరణము చేయక నీకిప్పుడు అవసరమై సార్థకము అగునట్టి మార్గములేవో అవి విచారించుకుని తెలుసుకోనాయనా.